ఇది మంచి అయ్యా అయ్యా
అన్నా ఉండునా, ఒక్క నిమిషం ఉండునా.
కాదు, మనకి నవ్వులు వాటికి పువ్వులు.
మా సూపర్ సూపర్ ఫోటో తీనన్న తొందర. మంచి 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 ఘట్టం గో- గోమాతల మధ్య.
హై. పో, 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 పోరా, పోరా, పోరా.
కుప్ప కుప్పం. ఆ.
అట్లే మైకిల్ పెట్టండి, అట్లే మాట్లాడిచ్చేయండి.
ఆ, రండి ఈ పక్కన రా.
ఇట్రా ఈ పక్కన.
నువ్వు నువ్వే తీసుకున్నా
నాన్న మైక్ ఆపండి నాన్న.
మైక్ మైక్ అప్.
వాళ్ళంతా ఏంది వదిలే, నువ్వు దూరంగా వచ్చేయండి మీరు.
ఒకసారి ఉన్నా
రే పోరా, దూరంగా పోరా.
ఉండి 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 అన్నది అన్నది గోమాత.
స్పీచ్ అయిపోయింది, స్పీచ్ అయిపోయింది. ఆవులు ఇట్లే పెట్టు, నాకు వచ్చే పెట్టినా నువ్వు స్పీచ్ అయిపోయినాక
ఈడ. నువ్వు అట్లా తోయినా,
ఆ?
మైకిల్ ఆవులు పెట్టించాను
నువ్వు పోను అట్లా, నువ్వు ఎందుకు నన్ను తోయి అని తోయాలా?
చూడరా,
ఏయ్
మళ్ళా మళ్ళా ఆవులు వచ్చేసి
అది చూడరా.
ఆయన పోసే పోతుందా?
పోయే దూరంగా
నెమ్మది నెమ్మది, అయిపో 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 అయిపో, నెమ్మది నెమ్మది. రైట్ రైట్ అయిపో అయిపో, రైట్ రైట్ రైట్.
అరవకు అరవకు.
ఏయ్ హై అట్లా పోరా పోరా.
ఉన్నాయి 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 బాగుంటుంది, తీయండి మీరు తీయండి.
కాదు, మీ మాకు మైక్ రాదు కదా.
నీకు
Done done.
ఆ.
చాలు చాలు చాలు.
ఇట్టే ఉండు.
హరే కృష్ణ. జై గోమాతా కీ, గోపాలకృష్ణ భగవాన్ కీ, బృందావన ధామ కీ,
జై జై జై
శివ పార్వతుల గోశాల.
శ్రీ శివపార్వతుల గోశాలకి, మొగిలి శ్రీనివాస స్వామికి గోవిందా.
దగ్గర ఉంది.
గోవింద
నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
ఓ శంకర.
ఇవాళ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదో తేదీ మన చిత్తూరు పట్టణంలో నాగే కళాక్షేత్రంలో ఉపన్యాసాలు నడుస్తున్నాయి భజగోవిందం మీద. సో ఇప్పుడే మేము న్యూట్రియన్ స్కూల్కి వెళ్ళి ఆ పిల్లలంతా అందరితో బోల్డని మాట్లాడి వచ్చాము. ఇప్పుడు ఈ గోమాతలతో ఈ దూడలతో కబుర్లు చెప్పి మా శ్రీనివాస స్వామి వారి యొక్క ఆతిథ్యం పొందడానికి రావడం జరిగింది. ఇంత మునుపు కూడా ఎన్నాళ్ళు అయింది కళ్యాణ్ వచ్చి? నేను ఆరు నెలలు అయిందా?
యా, ఏడున్నా
ఏడు నెలలు అంతే అప్పుడు వచ్చాం. సో ఈ వాతావరణం నాకు తెగ నచ్చింది. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు చాలా చాలా ఏమిటో మా జీవితం పరుగు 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 పక్క జరుగు అని వెళ్ళిపోతూ ఉండాల్సి వస్తుంది తప్ప లేదు. ఇటువంటి ప్రదేశంలో చాలా ఆనందంగా మనిషి తన యొక్క అనుష్ఠానాన్ని చేయడానికి చాలా అద్భుతమైనటువంటి ప్రదేశం. అంటే భగవంతుడి గురించి సాధన చేయడానికి ఒక పూజ కానీ, ఒక హోమం కానీ, ఓ తపస్సు కానీ, ఓ జపం కానీ ఇవన్నీ చేయడానికి సరైనటువంటి ప్రదేశం ఈ కొండ. ఇక్కడ మన శ్రీనివాస స్వామి బంగారు కొండ, ఏం ఈయనే మనకు అండాదండ, అందుకని మన పాతేలు ఇక్కడ జెండా.
నైనా చాలా సంతోషం. మనం అందరం పూర్వం నుంచి కూడా ఎప్పుడు కూడా ఒక పాటలో ఎప్పుడు పాడుకుంటూ ఉంటాం ఏంటంటే, దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు, పసిడి పంట క్షేత్రాలు పంచలోహ ఖనిజాలు. దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు, పసిడి పంట క్షేత్రాలు పంచలోహ ఖనిజాలు, నిజముగను రత్న గర్భవే ఓయమ్మ నీవు, జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. కాబట్టి మనం కొండను చూసిన, చెట్టును చూసిన, పుట్టను చూసిన, ఓ పశువును చూసిన, ఓ పక్షిని చూసిన, ఆహా ఏమి నా దేశం, నా భారతదేశం ఎంత గొప్పది అని మనం పొంగిపోవాలి. ఆ పొంగు మనలో రాకపోతే మనం నిజమైనటువంటి హిందువులం కాదు, నిజమైన భారతీయులం కాదు, నిజమైనటువంటి మనుషులం కాదు. పొంగిపోవాలి ఎక్కడ చూసినా భగవంతుణ్ణి. ఇందా అది సినిమాలోనే చాలా విలువైనటువంటి మాట. కొండల్లో తొండలు పట్టుకు తినే మీరెక్కడ, ప్రతి కొండలో దైవాన్ని చూసే మేమెక్కడ. కాబట్టి ప్రతి చోట దైవాన్ని చూద్దాం. అలా చూసేటువంటి వాళ్ళు భూమి మీద ఉండేలా చూద్దాం. ఈ ధర్మాన్ని నిలబెడదాం. భారత్ మాతాకి గో మాతాకి జై శ్రీరామ్, జై గోమాత.
జై. జై. జై శ్రీరామ్. జై గోమాత. నా చిన్న.